మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
Mystic vibration numerology. Vibrations ఎలా ప్రయాణిస్తాయి, వ్యక్తితో ఎటువంటి ఫ్రీక్వెన్సీస్లో ఉంటాయి, ఎందుకు ఒక వ్యక్తికి అదృష్టాన్ని కలిగిస్తే మరో వ్యక్తికి దురదృష్టాన్ని కలిగిస్తాయి, దీని వెనకాల కారణాలు ఎన్నైనా అనంతమైనా సరే ఒక నెంబర్ గురించి మాత్రం మనం మర్చిపోకుండా చెప్పుకోవాల్సి ఉంటుందండి. అది 5. మార్కెట్ రంగాన్ని శాసించేటటువంటి 5, ఏసీబీ కేసుల్ని ఎక్కువగా అట్రాక్ట్ చేసుకునే 14, షేర్స్లో అత్యధిక లాభాలు సాధించే నెంబర్గాను అత్యధిక నష్టాలకి గురయ్యేటటువంటి నెంబర్గాను పేరు గడించినటువంటి 23, వెరసి 23లో ఉండాల్సిన 5 లుప్తమైపోయినటువంటి సంవత్సరం ఇది. కాబట్టి 23లో పుట్టిన వాళ్ళు ఈ సంవత్సరము వ్యాపారపరంగా అత్యంత జాగ్రత్తలు తీసుకుని వ్యాపారాన్ని చేస్తే బాగుంటుందండి. కొత్త వ్యాపారాలు ఏవి మొదలు పెట్టకండి. అలాగే ఉన్నట్టుండి తమ షాప్స్ ముందు పేర్లు గబగబా మార్చేసే ప్రక్రియకి శ్రీకారం మాత్రం దయచేసి చుట్టకండి. ఈ ఉగాది ముందు రోజు అమావాస్య వస్తుందండి. ఈ అమావాస్య రోజు కరెక్ట్గా 12 గంటలకు మీరు కరెక్ట్గా 12 గంటలకు 5 కొబ్బరికాయలు మీ వ్యాపార స్థానంలో కొబ్బరికాయలను కొట్టి ఒక్క కొబ్బరికాయని 2 పెచ్చుల్ని మాత్రమే వ్యాపార స్థానంలో ఉంచి మిగిలినటువంటి 8 చిప్పలు కూడా 8 దిక్కులకు అమర్చేసి తాళం వేసేసి వెళ్ళిపోండి. కానీ ఇది కరెక్ట్గా 12ంటికి జరిగిపోవాలండి. ఇప్పుడు మీకు వ్యాపారం అద్భుతం. అంటే ఒక చిన్న రెమెడీ. కొబ్బరికాయలో ఉన్న శక్తి అనంతం. ఇది 5ని ప్రోత్సహిస్తుంది. ఈ 8 చిప్పల్లో ఏ ఒక్క చిప్పలో అయినా సరే మీకు కొబ్బరి పువ్వు కనపడితే లాభాలే లాభాలు. రావాలని కోరుకోవాలి తప్ప రాలేదని బాధపడొద్దండి. లాభాలైతే గ్యారంటీ. అయితే ఈ సంవత్సరం 14 వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. టెక్నికల్గా గవర్నమెంట్ పోస్టుల్లో ఉన్నవాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, అలాగే పంచాయతీ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్లో కానీ కొద్దిగా మంచి స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, మీరు మీ అకౌంట్స్ విషయంలోనూ ట్యాక్స్ విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏసీబీ అనే 3 అక్షరాలను 14 ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుందండి.
సో తస్మాత్ జాగ్రత్త. కరెక్ట్గా నిక్కచ్చిగా ఉంటే 14కి ఇబ్బంది లేదు. కాస్త లిమిట్స్ దాటిన 14 ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ సంవత్సరం, అంటే ఇప్పుడు ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.